Welcome to Kshanam TV.
చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. He got 585 marks, but revaluation పెడితే అబ్బాయికి ఖచ్చితంగా 595+ వస్తాయి ఖచ్చితంగా. సో ఎక్స్ట్రాడినరీగా వర్క్ చేశాడు, హార్డ్ వర్క్ చేశాడు. ఫాదర్ సాయి కుమార్ గారు ఎక్సలెంట్ సపోర్ట్ ఇచ్చారు, పేరెంట్స్ మాకు. అదేవిధంగా మా యొక్క మేనేజ్మెంట్, మా టీచర్స్ చాలా హార్డ్ వర్క్ చేశారు. మంచి మార్క్స్ వచ్చాయి, ఎక్స్ట్రాడినరీగా వచ్చాయి అసలు. కంగ్రాచులేషన్స్.
ఎన్ని మార్కులు సార్?
585 వచ్చాయండి.
First of all, good morning to one and all. We are happy to announce our result today that we have got 596. Really appreciable mark. Why? Because it is not an easier task to get this mark easily. We are really thankful to our management, which have been created a wonderful curriculum, which we followed very efficiently. Followed by the Seema madam, followed by the Satish Garu, GM Garu, Nagendra sir, AGM Garu, Suresh Garu, RA Garu, Rangareddy Garu, our coordinator Garu, Nageswara Rao Garu, each and every one, ప్రతి ఒక్కరు ఎవ్రీ డే ఫాలో అప్, ఎలా ఉంది ప్రోగ్రెస్, ఎలా ఉంది, పిల్లలకు ఏ విధంగా అయితే పరీక్షలు పెట్టించి వాళ్ళకి సిలబస్ చెప్పించి రిజల్ట్ని తీసుకొని వచ్చారో, అదే విధంగా బ్రాంచ్లో ఉన్నటువంటి ప్రిన్సిపల్స్కి కానివ్వండి, డీన్లకు కానివ్వండి, ఇన్ఛార్జ్లకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా డైలీ ఫాలో అప్ చేసి ఆ రిజల్ట్ని తెచ్చే వరకు వాళ్ళు మాకు అండగా నిలబడ్డారండి. And moreover, I really thankful to the parents. పండగలు, ఒకేషన్స్ అన్నీ కూడా వదిలేసి మార్నింగ్ 6 కంటే 6కి, 7 కంటే 7కి, నైట్ 8కి క్లోజ్ చేసినా కూడా మమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టుకోకుండా ఆ టైమింగ్కి వచ్చి వాళ్ళ పిల్లల్ని పికప్ డ్రాప్ చేసుకొని వాళ్ళ వన్ ఇయర్ని మాకు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞులమండి. మోర్ ఓవర్, ఇదే రిజల్ట్ని ఎవ్రీ ఇయర్ మేము ఇంక్లూడ్ చేసుకుంటూనే వస్తున్నాం. And with the parents support, teachers, each and everything, the person who dealt with 10th, who supported for 10th, each and everything, we are really joyful and happy to congratulate them on their efforts. Thank you, parents. Out of 88 children అండి, 88 మంది రాశారు. 88 మందిలో 60కు పైగా 550 మార్కులు వచ్చాయి సార్. 30 మార్కులు 550 వచ్చాయి సార్. 30 మందికి 550 అబవ్ వచ్చాయి సార్. 100% sir, 100%. అందరి parents support, management support, each and every one. ఇక్కడ మేము ఇద్దరం ప్రిన్సిపల్స్ ఉన్నామండి. మాతో పాటు మా డీన్స్, మా స్టాఫ్ ఆ కరికులంని పిల్లల వరకు ఫ్లో చేయడంలో, పేరెంట్స్ వరకు చెప్పడంలో every day, day to day duty చేశాం కాబట్టి ఈ రిజల్ట్తో మేము ముందర ఉన్నాం. Thank you.
నేను ఆదోని శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ని. ఈరోజు 10వ తరగతి 2024-25 ఫలితాలు వెలువడ్డాయి. ఇందులో మా విద్యార్థులు 88 మంది విద్యార్థులు పరీక్ష రాయగా, అందులో 100కు 100% రిజల్ట్ వచ్చి, ఆ విధంగా 596 మార్కులు, 596 మార్కులు, 594 మార్కులు, 591, 591, 590 మార్కులు, ఈ విధంగా 500కు పైగా 80% మంది విద్యార్థులు సాధించడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. దీనికి మేము చాలా గర్విస్తూ ఉన్నాం. ఆదోని పట్టణ ప్రజలకు, మా విద్యార్థుల తల్లిదండ్రులకు, మా యొక్క మేనేజ్మెంట్కు మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. అదేవిధంగా మా విద్యార్థులు ఎంతో శ్రమించి మా మేనేజ్మెంట్ అకాడమిక్ షెడ్యూల్ను పంపించి మమ్మల్ని చాలా ఫాలోఅప్లు చేసిండ్రు. ఆ విధంగా మా విద్యార్థులు ప్రతిసారి గత 4 సంవత్సరాలను చూసుకుంటే టౌన్ ఫస్ట్గా 590, తర్వాత 594, 595, ఈరోజు 596 మార్కులు సాధించడం అనేది చాలా గర్విస్తూ ఉన్నాం. ఈ యొక్క విజయం పరపర ఇలాగే ముందుకి వెళ్తూ శ్రీ చైతన్యను ఆదరిస్తారని, ఈ ఆదోనిలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, మాకు మేనేజ్మెంట్ పరంగా మా జిఎం గారు నాగేంద్ర గారు, అదేవిధంగా మా ఏజిఎం గారు సురేష్ గారు, అదేవిధంగా మా ఆర్ఐ గారు రంగారెడ్డి గారు, మా కోఆర్డినేటర్ గారు నాగేశ్వరరావు గారుతో పాటు మా యొక్క కో ప్రిన్సిపల్ గౌషా ఖానం మేడం, మా ఏవో అశోక్ సార్ గారు, అదేవిధంగా మా యొక్క డీన్స్ మహబూబ్ అలీ సారు, అదేవిధంగా అశోక్ సారు, మా యొక్క 10th ఇన్ఛార్జీలు గోవిందరావు సార్ గారు, హిమబిందు మేడం గారు, అదేవిధంగా మా యొక్క ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎంత శ్రమించారంటే మాటల్లో వర్ణించలేం. సో వీళ్ళందరి సపోర్ట్ వలన ఈరోజు, అట్లాగే మా విద్యార్థుల యొక్క ప్రతిభ వలన ఈరోజు ఇంతటి విజయాన్ని సాధించడం చాలా ఆనందంగా ఉంది. ఈ సమావేశానికి వచ్చినటువంటి మా మీడియా మిత్రులకు, అదేవిధంగా మాకు సహకరించినటువంటి మా తల్లిదండ్రులకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సాయినందిని. నేను 10వ తరగతి చదువుతున్నాను. నేను 596 మార్కులు తెచ్చుకున్నాను.
ఈ విజయానికి కారణం?
ఈ విజయానికి కారణం మా తల్లిదండ్రులు, మా ఉపాధ్యాయులు, శ్రీ చైతన్య మేనేజ్మెంట్. ధన్యవాదాలు. 10th class, Sri Chaitanya Techno School. I got 596 out of 600 in 2024 to 25 year. I thank my parents, my management, my teachers for giving me this opportunity. Thank you. Sir.
Principal madam గారికి మరియు ఉపాధ్యాయులకు, ఇక్కడ హాజరైనటువంటి మీడియా వాళ్ళకు మరియు నా యొక్క ఇక్కడ 10వ తరగతి విద్యార్థులందరికీ ముందుగా నా యొక్క కృతజ్ఞతలు. ముఖ్యంగా శ్రీ చైతన్య కరికులం అనేది చాలా బాగుంది. పిల్లలు చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. సో ఇక్కడ నేను నా కూతుర్ని ఎల్కేజీ నుంచి ఇక్కడ జాయిన్ చేయించడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మంచి మార్కులతో సాధించడం, టీచర్స్ బాగా కోఆపరేటివ్గా ఉండడం, మంచిగా విద్యను అభ్యసించడం, తర్వాత పిల్లల పట్ల కేరింగ్ కానివ్వండి, తర్వాత స్టడీ విషయంలో ఎప్పటికప్పుడు పేరెంట్స్కు తెలియజేయడం జరుగుతుంది టీచర్స్. సో ఆ విధంగా మా యొక్క పిల్లలు చదివినందువలన ఈ విజయం సాధించడం జరిగింది ఈరోజు. Thank you to Shri Chaitanya management. నా పేరు ఎం రాగప్ప. నేను పోస్టల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను.